హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో T S P S C group four one is to three లిస్ట్కి సంబంధించిన అప్డేట్ ఇస్తున్న ఫ్రెండ్స్. అప్డేట్ ఏంటి అంటే ఈరోజు మార్నింగే నేను టీఎస్పీఎస్సికి కాల్ చేయడం జరిగింది. వాళ్ళు ఏం చెప్పారు అంటే group four one is to three list అనేది ఈ మంత్ ఎండింగ్ వరకు పక్కా సైట్లో పెడతాం అని చెప్పిండ్రు. ఓకే, సో ఇక group four one is to three list గురించి ఎవరైతే ఈగర్గా వెయిట్ చేస్తారో వాళ్ళ వెయిటింగ్ ఇక తెరబడ్డట్టే. సో వెయిటింగ్ ఇంకా చేయకుండా ఈ మంత్ ఎండింగ్ వరకు ఖచ్చితంగా లిస్ట్ అనేది సైట్లో ఉంటుంది. అంటే మంత్ ఎండింగ్ అంటే ఇంకా ట్వెల్వ్ డేస్, రఫ్గా టెన్ డేసే ఉంది. ఈ టెన్ డేస్లో లిస్ట్ అనేది సైట్లో ఉంటుంది. ఓకే, సో ఇంకా వెయిటింగ్ చేయకుండా మీరు group one, group two, group త్రీకి ప్రిపేర్ అయిపోండి. సో దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తారో వాళ్ళు ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఛానల్లో ఇలాంటి అప్డేట్సే కాకుండా ప్రతి ఒక్క సబ్జెక్ట్ సంబంధించిన important points and important topics అన్ని కూడా ట్రిక్స్ రూపం, ఈజీ ట్రిక్స్ రూపంలో పెట్టడం జరుగుతుంది. అవన్నీ చూడండి ఫ్రెండ్స్, మీకు ఎగ్జామ్లో ఖచ్చితంగా యూజ్ అవుతాయి. ఆ వీడియో ఆడియో క్లిప్పింగ్ వినండి, పెడుతున్నా. Thank you.
Hello T S P S C,
Hello sir, good morning sir.
good morning అండి, చెప్పండి.
Sir, group ఫోర్ది one is to three list ఎప్పుడు పెడతారో తెలుసుకుందామని చేసినాం సార్.
చేస్తున్నారండి, ఈ మంత్లో వస్తుంది, ఈ మంత్ ఎండింగ్ వరకు వస్తుంది.
ఈ మంత్ ఎండింగ్ వరకు వస్తుందా సార్?
అవునండి.
అదే సార్, అంటే చాలా రోజులు అయిపోయిందిగా ఇంకా పెట్ట.
అదే మా మా మన స్పోర్ట్స్ కూడా పెట్టారు కదా, అది కూడా అయిపోతుంది. ఇది కూడా తొందరలోనే పెట్టేస్తారు, కొద్దిగా వెయిట్ చేయండి.
అవును, ఓకే సార్, ఈ మంత్ ఎండింగ్ వరకు అయితే పెట్టేస్తారు కదా?
పక్కా వస్తుంది, పక్కా వస్తుంది.
Okay sir.